నా దేశ ప్రజలకంతకై విన్నపం చేస్తున్నా, అయ్యా ఈ రోజున ఇన్సిడెంట్ జరిగింది, టెర్రర్ టూరిస్టులు ఎవరు భయపడద్దండి. టెర్రరిజం అండ్ టూరిజం రెండు కూడా పరస్పర విరుద్ధాలు. ఎప్పుడైతే టూరిజం ఎక్కడో ఎక్కువ ఎక్కువ అవుతుందో అక్కడ టెర్రరిజం ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది. కశ్మీర్ ప్రజలు తిరగబడాలి ఈ టెర్రరిస్టుల మీద. కశ్మీర్ ప్రజలు రాళ్లేసి చంపాలి ఈ టెర్రరిస్టులని. ఈ టెర్రరిస్టులు చంపడానికి ఒక ఎన్ఐఏ కాదు, ప్రతి కశ్మీర్లో ఉండే ప్రతి ప్రతి ఒక్క కశ్మీరీ కూడా, ప్రతి సనాతని కూడా, ఎందుకంటే కశ్మీర్ అందరూ కూడా సనాతనులని నా ప్రగాఢమైన విశ్వాసం.
డాక్టర్ రమేష్ గారు, రెండు ప్రశ్నలు అండి. ఇప్పుడు ఆపరేషన్ టిక్కా ప్రోగ్రెస్లో ఉంది, బోల్డన్ని వెపన్స్ స్వాధీనం చేసుకున్నారు, ఒక వార్ లైక్ స్టోర్స్ కూడా already that was captured, seized by Indian Army, and ఇద్దరినైతే కాల్చి చంపారు. అంటే చాలా ఇమీడియట్గా ఆర్మీ యాక్షన్లోకి దిగింది. అండ్ దాంతోపాటు ఇంకొక ప్రశ్న ఇంకొక ప్రశ్న ఏంటంటే, నిన్న జరిగిన సంఘటనలన్నీ నేషనల్ మీడియాలో కనుక మనం చూస్తే అక్కడి నుంచి వస్తున్న ఇన్పుట్స్ని బట్టి ఇక్కడ చెప్పడానికి కొంత సభ్యత సంస్కారం అడ్డొస్తుంది, కానీ అనివార్యంగా చెప్పాల్సిన పరిస్థితి. చంపిన పురుషుల ప్యాంట్లు విప్పి చెక్ చేసి వాళ్ళకి ఫలానా ఆపరేషన్ అయిందా లేదా చెక్ చేసి, అది కాకపోతే వాళ్ళు ముస్లిమేతరులని గుర్తించి చంపారట. ఇంత దారుణంగా జరిగింది, ఇంత అమానుషంగా జరిగింది. In the within the vicinity of that meadows in that particular area Pahalgam, and interestingly no security forces were there. దానికి గల కారణం కూడా ఎందుకంటే ఇప్పుడు ప్రజాస్వామ్య ప్రభుత్వం ఏర్పడిందని అక్కడ ఒమర్ అబ్దుల్లా గారు చెప్పుకుంటున్నారు కదా, అందువల్ల ఆర్మీ బలగాలు లేకపోతే ఇక ఇతర మిలిటరీ బలగాలన్నీ బా సరిహద్దులకి తరలిపోయినాయి. సో ఎక్కువ లేవు, ఒకవేళ ఉన్న వాళ్ళ presence very minimal. Local police నుంచి ఇంకా ఒమర్ అబ్దుల్లా ప్రభుత్వంలో లోకల్ పోలీస్ నుంచి ఎలాంటి సెక్యూరిటీ ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అంటే సెంట్రల్ ఫోర్సెస్ ఇన్వాల్వ్ అయితే కానీ అక్కడ శాంతి భద్రతలు పరిరక్షించలేని ఒక విచిత్రమైన పరిస్థితి. అండ్ ఇది నిజమైన వాళ్ళ ప్యాంట్లు విప్పి చెక్ చేసి మరీ వాళ్ళని కాల్చి చంపటం రిపోర్ట్స్ వచ్చినాయి.
అయ్యా మీకు చెప్తున్నాను, నాకైతే ప్రాథమికమైనటువంటి ఇన్ఫర్మేషన్ లేదు, నేను కూడా మీడియా దగ్గర విన్నాను. కానీ మీరెందుకు ఆశ్చర్యపోతున్నారో నేను ఆశ్చర్యపోతున్నా ఇది తెలుసుకుని. ఇందులో ఆశ్చర్యపోవడం విషయం ఏంటండి, ఇది సర్వసాధారణమైన విషయం.
చంపే చంపేప్పుడు ఆ చెక్ చేయటం ఏంటండి అనేది వాడు డిసైడ్ అయ్యాడండి, వాడు డిసైడ్ అయ్యాడు సార్ ఒక్క నిమిషం, వాడు డిసైడ్ అయ్యాడు చంపాలని, దానికి మళ్ళీ చెక్ చేసుకోవటం దేనికండి?
ఇది ఇది సర్వ అది కాదండి అయ్యా, మీకు అందరికి కూడా
అంటే అది ఒక అమానవీయమైన, అంటే అమానవీయంలోనే అమానవీయం.
కాదు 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 దాని వెనక ఒక కుట్ర ఉంది. ఆ కుట్ర ఏంటంటే దీన్ని ఈ ఈ ఇప్పుడు ఏ ఏ ఏ ప్రాంతంలో జరిగింది చెప్పండి ఇన్సిడెంట్?
పహల్గామ్ దగ్గర, Kashmir,
Pahalgam. ఈ పెహల్గాం నుంచి ముర్షిదాబాద్ లో జరిగిన ఇన్సిడెంట్ కి లింక్ ఏంటి?
right, that you can right that you can establish.
ఆ లింక్ ని పెట్టడానికి చేసిన పని ఇది.
ఎందుకంటే మీరు రెండు రాష్ట్రాల్లోనూ పనిచేశారు.
ఎస్టాబ్లిష్ కాదు సార్. ఇప్పుడు ఎవరైనా నమ్మకుండా ఉండకుండా దీన్ని కూడా తీసుకొచ్చి టెర్రరిజానికి రిలీజియన్ లేదు, అది లేదు, అందరూ బాయ్ బాయ్ అని అనే వాళ్ళకి, ఆ మూర్ఖులకి మీరు ఏం చెప్తారు? ఇక ఎంతకాలం చెప్తారు? ఎంతకాలం దీన్ని దాచిపెడతారు? ఎంతకాలం తహజీం హిందీ గంగా యమునానికి ఎంతకాలం జనాల్ని మోసం చేస్తారు ఓట్ల కోసం?
ఎంతకాలం మోసం చేస్తారు? చేశారు వాళ్ళు. ఇన్ఫాక్ట్ నేను వాళ్ళకి నేను వాళ్ళకి కృతజ్ఞత కూడా చెప్తున్నా ఈ పని చేసినందుకు. ఎందుకంటే వాళ్ళు బాహాటంగా చెప్తున్నారు, మేము ఇదే చేస్తాం, మేము ఇట్లానే ఉంటాం, నీకు దిక్కున్న చోట చెప్పుకో అని చెప్పేసి మిగతా వాళ్ళందరూ కూడా ఛాలెంజ్ చేస్తున్నారు వాళ్ళు. సో మీరేం చేయాలి? మనం చేయాల్సింది ఏంటంటే ప్రతి టూరిస్ట్ కూడా మనం ఒక సెక్యూరిటీ గార్డుని ఇవ్వలేమండి. ప్రతి టూరిస్ట్కి సెక్యూరిటీ గార్డు ఇచ్చినా కూడా ఆ సెక్యూరిటీ గార్డు నుంచి ఆ వెపన్ తీసుకెళ్లిపోయి వాళ్ళని చంపుతారు. చంపుతారు. మనం చేయాల్సిందంటే ఎక్కడి నుంచి అయితే ఇది ఆరిజిన్ అవుతుందో ఆ ఆరిజిన్ ప్రాంతాన్ని చిన్నాభిన్నం చేయాలి, వాళ్ళ మూలాల్ని రేపారేయాలి. ఆ సమయం వచ్చింది. ఇజ్రాయెల్ మనకి చెప్పలేదా హమాస్ మీద రైడ్ చేసి ఏం చేయాలో? ఇజ్రాయెల్ నుంచి మనం తెలుసుకోలేమా? ఇజ్రాయెల్ కూడా వాళ్ళు కూడా పాప ఆ టూరిస్ట్ ఫెస్టివల్ చేసుకుంటున్నారు ఆ రోజున, వాళ్ళ న్యూ ఇయర్ రోజున. వాళ్ళు ఎలా చేస్తున్నారు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి. కాకపోతే ఇజ్రాయెల్కి మనకి చాలా పెద్ద తేడా ఉంది. ఇజ్రాయెల్ అనేది చాలా చిన్న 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 దేశం అది. మనం ఇజ్రాయెల్తో పోల్చు పోల్చుకోకూడదు, చాలా తప్పది. మనకి మనకి సమకాలీకులు అంటే మనకి ఒక్క అమెరికా మాత్రమే మనకి సమకాలీకులు. అమెరికా మా అమెరికాతోనే మన పోలిక, చైనాతో కూడా మన పోలిక లేదు. చైనా ఒక డిక్టేటర్షిప్, ఒక ఒక సో కాల్డ్ కమ్యూనిస్ట్ ప్లూటోక్రసీ, అది ప్లూటోక్రసీ డిక్టేటర్షిప్ అది. సో చైనాతో కూడా మనం పోల్చుకోలేము. ఎందుకంటే జైసింగ్ జీపింగ్ కి ఎలక్షన్ చేయాల్సిన పని లేదు ఐదేళ్లకి, ఆయన లైఫ్ లాంగ్ ఉంటాడు ఆయన కావాలనుకుంటే. కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా ప్రతి ఐదేళ్లకి ఎలక్షన్స్ పోవాలి. ఎందుకు లేదు, ఇదెందుకు జరగట్లేదు అని క్వశ్చన్ చేస్తున్నాం మనం. ఇదెందుకు లేదు, ఊహించలేకపోయారు, ఊహించుకొని అక్కడ పెడతాము, అయినా జరగదా? పుల్వామాలోన సిఆర్పిఎఫ్ మీద అటాక్ చేశారు, నలభై మంది చచ్చిపోయారు. అప్పుడు ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్, సిఆర్పి మీద అటాక్ జరిగితే ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఏముంటుందండి? ఆ తర్వాత ఆర్మీ మీద అటాక్ చేశారు. మొన్న ఆర్మీ జవాన్ని ఇదే పూంచ్లో జమ్మూలో బార్డర్లో ఆర్మీ మీద అటాక్ చేశారు. అటాక్ చేయడం వెనక సైనిక శక్తి ఉన్నది, అటాక్ చేయడం వెనకే పాకిస్తాన్ ఆర్మీ ఉన్నది, అది అందరికీ తెలిసింది. అందుకే డొనాల్డ్ ట్రంప్ గారి దగ్గర నుంచి కూడా
సార్ ఇంకో ఇంకో ఇంకొక ప్రశ్న డాక్టర్ డాక్టర్ రమేష్ గారు, ఇంకొక ప్రశ్న. హిందువులే టార్గెట్ చాలా క్లియర్గా ఫస్ట్ టైం ఇందాక మీరు అన్నారు కదా, ఇంకా వాళ్ళ ఓపెన్గా వచ్చినందుకు వారికి ధన్యవాదాలు. ఎందుకంటే చాలామంది చెబుతున్నారు ఏది ఉగ్రవాదానికి మతం లేదని. అవి పొద్దున్నే సిక్స్ సిక్స్ ఓ క్లాక్కి వాట్సాప్ మెసేజ్లు పని పెట్టుకోవడానికి పనికి వస్తుంది, కానీ ఎస్టాబ్లిష్ అయిపోయింది కదా ఇక్కడ ఉగ్రవాదానికి మతం ఉందనే విషయాన్ని వాళ్ళే వాళ్ళే ఎస్టాబ్లిష్ చేశారు, ఎవరో హిందువులు వచ్చి ఆరోపించడం కాదు. అండ్ రెండోది, ఈరోజు కాశ్మీర్ టూరిజం మీద విపరీతమైన ఇంపాక్ట్, అడ్వర్స్ ఇంపాక్ట్ పడబోతోంది. ఇందాక ఫర్జానా గారు మాట్లాడారు, ఆవిడ ఎంతో ఆవేదనతో మాట్లాడారు. ఇన్నాళ్ళు సుభిక్షంగా ఉంది ఈ రాష్ట్రం, చక్కగా ప్రశాంతంగా వచ్చిపోతున్నారు టెస్ట్. రెండు అంశాలు ఇక్కడ, జేడీ వాన్స్ పర్యటన ఒకటి, రెండోది అమర్నాథ్ యాత్రకు ముందు హెచ్చరిక జారీ చేయడం ఒకటి, మూడోది తహవూర్ హుస్సేన్ రాణా. సార్ అతని గురించి చెప్పండి సార్, ఎందుకంటే మీరు ఆ కేసును కూడా డీటెయిల్గా స్టడీ చేశారు కాబట్టి.
ఎస్ ఎస్ చెప్తాను చెప్తాను అదే అంత మీరు మీరు మంచి నాకు ఈ సదవకాశాన్ని ఇచ్చినందుకు మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
What who is he Tahawwur Hussain Rana?
If you permit me, I will try to tell it in English so that let everyone understand. Let let people understand this.
అంటే మనకి maximum Telugu audience ఉన్నారు సార్, దయచేసి Telugu audience.
If you permit me. Okay అలాగే తెలుగులో చెప్తాను, అయితే తెలుగులో చెప్తాను. కొన్ని మధ్య మధ్యలో మీరు పర్మిషన్ ఉంటే కొంచెం ఇంగ్లీష్లో కూడా చెప్పడానికి ట్రై చేస్తాను.
Sure sure
ఈ తహవ్వుర్ రాణా అనే వ్యక్తి పాకిస్తాన్ ఆర్మీకి చెందిన వ్యక్తి. ఇతను మెడల్ కూడా ఇచ్చారు, మన పరమవీర్ చక్ర లాంటి మెడలు. ఇతను ఆర్మీలో డాక్టర్ అట్లాంటి కొన్ని చేస్తూ చెప్పారు. ఇది is a sleeper cell person. He was the there in Mumbai. He was the main person who was the kingpin of this. Hundreds and crores of rupees were spent by Pakistan I S I. I will not say Pakistan government. Pakistan లో గవర్నమెంట్ అనేది చెప్పి గవర్నమెంట్ అన్న పదాన్ని నేను అవమానించదలుచుకోవాలా. పాకిస్తాన్ అనేది ఒక టెర్రరిస్ట్ టెర్రర్ స్టేట్ అది అది టెర్రర్ టెర్రర్ తంజీమ్ అది, అంటే టెర్రరిస్ట్ గ్రూప్ అది. సో ఈ టెర్రరిస్ట్ గ్రూప్ చేసినటువంటి ఈ అక్రమ సంపాదనతో వాడు తంజీ తహవూర్ రాణాని అమెరికాలో పెట్టి అతన్ని చాలా మంచి మంచి పెద్ద పెద్ద లాయర్లు ఇచ్చి చాలా రకంగా కాపాడారు. వేరే కేసులో అతను అరెస్ట్ అయ్యాడు. ఇక్కడ ఇక్కడ అయినటువంటి ఇక్కడ అరెస్ట్ అయినటువంటి అతని మిత్రుడు చెప్పిన కారణాలుగా చాలా కష్టపడి చాలా రకాలుగా బాధలు బందీలు చేసుకొని మన రా తర్వాత ఐబి ఆ తర్వాత ఎన్ఐఏ వీళ్ళు ఎస్టాబ్లిష్ చేసి ఆ దాన్ని తీసుకొని వచ్చారు. ఆ అతన్ని ఆ ఎక్స్పెడిషన్ నుంచి తీసుకొని వచ్చారు. ఇంకొక ఎక్స్పెడిషన్ కూడా జరిగింది, అది మనం మర్చిపోతున్నాం. ఈ మెహుల్ చోస్కి, నీరవ్ మోడీ ఇవి కూడా జరుగుతున్నాయి. దీని అర్థం ఏంటంటే భారతదేశం ఏ రకంగా తహవీర్ రాణా కూడా తీసుకొచ్చింది, మెహుల్ చోస్కీని కూడా తీసుకొస్తున్నది. రేపో ఎల్లుండో మన ఈ ఇతనున్నాడు విజయ్ మాల్యా, ఇలాంటి వాళ్ళని కూడా తీసుకొస్తున్నది. అంటే ఏంటంటే ఇక్కడ రూల్ ఆఫ్ లా స్లోగా ఎస్టాబ్లిష్ అవుతున్నది. అమెరికా, చైనా అన్నిటికంటే కూడా బ్రహ్మాండమైన దేశం ఇది. ఇక్కడ నూట నలభై కోట్ల మంది ప్రజలు ఉన్నారు. వాళ్ళు ఆ చట్టానికి బాధ్యులై ఉంటారు. అన్ని రకాల పరిపాలన బ్రహ్మాండమైనటువంటి పరిపాలన జరుగుతున్నది. ఈ ఈ కడుపు మంటతోటి ఎలాగైనా సరే ఈ డీరైల్ చేయాలనే ఉద్దేశంతో న్యాచురల్ గా మనకి ఎనిమీస్ గా ఉన్న వాళ్ళు ట్రై చేస్తారు. మీరు మన చే మనం చేయకూడని తప్పు ఏమిటంటే, మనం చాలా మంది చేస్తున్న తప్పు, చేయకూడని తప్పు ఏమిటంటే ఎనిమీ దగ్గర నుంచి, శత్రువు దగ్గర నుంచి మనం సానుభూతిని ఎక్స్పెక్ట్ చేయడం. శత్రువు దగ్గర నుంచి ఎవడైతే సానుభూతి ఎక్స్పెక్ట్ చేస్తాడో వాడంటే పరమ కొజ్జవాడు, లఫంగే ఇంకొకడు ఉండడని నా ఉద్దేశం. Sorry to use these words, కానీ స్పష్టంగా మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నా. ఏ వ్యక్తి ఏ నేను I'm the only police officer in the history of the country who said law को ठीक करने वालों को हम लाठी बोलते हैं, లా को ठीक करने वालों को हम लाठी बोलते हैं. అది చెప్పాను నేను. सिर से सोच कर से कर, इसी को सरकार बोलते हैं. सरों की कार नहीं है सरकार అన్న చెప్పే వ్యక్తిగా, అన్న అన్న రెండు బ్రహ్మాండమైన నాడులు ఇచ్చిన నానుడుల్ని ప్రజా ప్రజాస్వామ్యానికి కానుకగా ఇచ్చిన వ్యక్తిగా చెప్తున్నా. అందుకని ఈ రోజున శత్రువుల దగ్గర నుంచి సానుభూతి మనం ఎక్స్పెక్ట్ చేయకూడదంటే చాణక్య నీతిని మాత్రమే మనం దౌత్య నీతిగా పాటించాలి. శత్రువుతోటి ఎప్పుడూ సంజోత ఉండకూడదు. శత్రువు మీద కారుణ్యం చూపి తప్పు చేసినటువంటి పృథ్వీరాజ్ చౌహాన్ చేసిన తప్పును మనం చేయకూడదు. శత్రువు ఒకసారి దొరికితే సమూలంగా నాశనం చేయాలి.
ఈసారి ఈ అవకాశం వచ్చింది మనకి. ఈ అవకాశం మళ్ళీ విడుచుకొని మనం సర్జికల్ స్ట్రైకులు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం చెప్పడం కాదు. మరొకటి పాలకులకి నేను ఇస్తున్నా ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్గా, అయ్యా ముఖ్యమంత్రులారా, హోంమంత్రులారా, మీకు మీకు అందరికి కూడా పాదాభివందనం చేస్తూ నేను ఒక విన్నపం చేస్తున్నానండి, మీరు దయచేసి వినండి. मेरी गुजारिश है आप लोगों से, सभी होम मंत्रियों से यही है कि आप हमेशा कश्मीर में हमने ये किया, हमने वो किया, ये सब प्रेस कॉन्फ्रेंस करने की जरूरत नहीं है, क्योंकि आज जो पचास लोग से ज्यादा मर रहे हैं यही प्रमाण करते हैं कि आपने अच्छा काम किया, इसीलिए अमरनाथ यात्रा में गए हैं लोग। जब ज्यादा लोग पांच सौ पांच हजार लोग थे, इसमें पच्चीस पचास पचास लोग आज उसको ऊपर अटैक हुआ, लेकिन पांच हजार से क्या लाख लाख लोग वहां जा रहे हैं। यही आपकी, इसके लिए आपको पब्लिसिटी करने की जरूरत नहीं है। चौबीस कैरेट गोल्ड की कोई पीआरओ की जरूरत नहीं पड़ती है। आप शत्रु को चेतावनी मत दीजिए।